హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఇప్పటికే తెలంగాణలో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు పంట పెట్టుబడి సాయం కోసం. ఇప్పుడే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే సాగు చేసే రైతులకు మాత్రమే డబ్బులు వారి అకౌంట్లో అయితే జమ చేస్తామని చెప్పింది. అందుకు అనుగుణంగానే కొత్త మార్పులు, కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఈ తరుణంలోనే కొంతమందికి మాత్రమే డబ్బులు అనేది రావడంతో అసలు రైతు భరోసా వస్తుందా రాలేదా అని చెప్పేసి గందరగోళం నెలకొన్న పరిస్థితి ఇక గ్రామాల్లో అయితే ఉందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో రైతు బంధు అయితే వేశారు. అది కూడా ఎకరాల వారీగా విస్తీర్ణంతో ఎవరైతే ధరణిలో భూమి కాస్త రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటుందో, నెంబరు సర్వే నెంబర్లు ఉంటాయో వాటి ఆధారంగా వేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి భూభారతి రావడంతో కాస్త గందరగోళం నెలకొన్న పరిస్థితి అయితే ఉందట. ఈ తరుణంలోనే ప్రభుత్వం రెండు విధానాలలో రైతు భరోసా కొత్త మార్పులతో శ్రీకారం చుట్టింది కాబట్టి సో ఇప్పటి వరకు ఎంతమందికి జమ అయింది, రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, రైతు భరోసా జనవరి 26 తారీఖున ప్రభుత్వం 4 పథకాలను ప్రారంభించింది. ఒక్కొక్కటిగా ఈరోజు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అప్డేట్స్ ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. మనం చిన్న గుడ్ న్యూస్ చెప్పారండి. వనపర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో 6 గ్రామాలు, 13 గిరిజన తండాలు దాదాపు 4000 ఎకరాలకు సాగునీరు అందించే కాశీనగర్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందనమాట. ఈ మేరకు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. దీనివల్ల ఆయకట్టు సాగే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇక వరంగల్ జిల్లాకు సంబంధించి మామ్నూరులో అయితే ఏదైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు సంబంధించి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారు. ఈ విషయం తెలిసిందే. తెలంగాణలో సాగు చేస్తున్నటువంటి భూములకు రైతు బంధు గతంలో ఉండేవి, ఇప్పుడు ప్రస్తుతానికి రైతు భరోసాగా పేరు మార్చాం కాబట్టి నిజమైన సాగు చేసే లబ్ధిదారులకు మాత్రమే. ఇప్పుడు రైతు భరోసా పథకంలో భాగంగా 3 ఎకరాల వరకు లబ్ధిదారులు వెంటనే నిధులు మంజూరు చేయాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేయడం జరిగిందనమాట. సో ఇక రైతు భరోసా పథకం కింద లబ్ధి పొందిన రైతుల వివరాలను కూడా గ్రామాల్లో ఫ్లెక్సీల ద్వారా ప్రచారం చేయాలని ఆదేశించారు. లబ్ధిదారుల పేర్లు అందరికీ కనిపించేలా గ్రామాల కూడల్లో వీటిని అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం ఇటీవల కాలంలో క్షేత్రస్థాయిలో సర్వే చేసి అధికారులు సాగు యోగ్యమైన కాని భూములకు గుర్తించి ప్రభుత్వానికి నివేదిక అందించారు. ఈ క్రమంలో ఆ సాగు యోగ్యమైన భూములు సైతం బ్లాక్ లిస్ట్లో వెళ్ళినట్టు తెలుస్తుంది. ఈ కారణంగా అర్హత ఉన్న కొందరికి రైతులకు రైతు భరోసా డబ్బులు జమ కాలేదని అధికారులు పేర్కొంటున్నారు. అయితే త్వరలోనే వారి ఖాతాలో డబ్బులు జమ చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఈ మేరకు రైతు భరోసా పథకంలో భాగంగా 3 ఎకరాల వరకు లబ్ధిదారులకు వెంటనే నిధులు అయితే మంజూరు అయితే చేయాలని ఆదేశాలు అయితే రావడం జరిగిందనమాట.
సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 1 తారీఖున కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి మార్చిలో డబ్బులు అనేది రిలీజ్ చేస్తామని చెప్పారు. చాలా మంది అయితే అప్లికేషన్ చేసుకున్నారనమాట. ఏవోకు అన్ని డాక్యుమెంట్లు అయితే ఇచ్చారు. ఈ తరుణంలోనే అందరికైతే మనకు మార్చి మొదటి వారంలో అయితే డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. సో చాలా మంది ఎదురు చూస్తున్నారు. 5 ఎకరాల వరకు ఉన్న వారికి కూడా డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ కావడం జరిగిందండి. అదేలా అంటే ప్రభుత్వం చెప్పినట్టుగానే 3 ఎకరాల వరకు ఎవరికైతే క్లియరెన్స్ ఉందో వారికి తప్పనిసరిగా 1 ఎకరం మినహా 4 ఎకరాలు ఉన్న వారికి 3 ఎకరాలు జమ అయ్యి 5 ఎకరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందికి ఉంటే అంతమందికి డబ్బులు కూడా జమ కావడం జరిగింది. అది కూడా 3 ఎకరాల వరకు అయితే జమ కావడం జరిగింది. 2 ఎకరాలు ప్రభుత్వం విడతల వారీగా డబ్బులు అనేది రిలీజ్ చేస్తుంది. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం గతంలో ఏదైతే ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే 7,800 కోట్లు, ఇటీవల కాలంలో 3,000 చిల్లర కోట్లు, దాదాపుగా 10 నుంచి 11,500 కోట్ల రూపాయల మేరకు రైతు భరోసాకు వెచ్చించడం జరిగింది. ఇక రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం వచ్చిన 2 నెలల్లోనే ఈ రుణమాఫీ సంబంధించి ప్రక్రియ ప్రారంభమై మొదటి సంవత్సరంలో కంప్లీట్ అయితే చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి దాదాపు 22,000 కోట్ల రూపాయలు ఎక్కడ ఏ రాష్ట్రం చేయండి, తాము అధికారంలో వచ్చిన వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టును టేక్ ఓవర్ చేసి రైతుల ఖాతాల్లో 2 లక్షల వరకు సంపూర్తి చేశామని ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ప్రభుత్వం ఇటీవల కాలంలో కొన్ని బ్లాక్లో లిస్టులో పడ్డటువంటి భూములు కావచ్చు, రైతుల పేర్లు ఇప్పుడు అందుబాటులో ఉండి ఉన్న వాటి నివేదిక అయితే ట్రెజరీ శాఖకు అయితే పంపడం జరిగింది. వారికి డీబీటీ పద్ధతిలో నేరుగా అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నాయండి. అది కూడా ప్రభుత్వం గతంలో ఏదైతే ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేశారు, సో వారికి డబ్బులు పడని వారికి డబ్బులు జమ అవుతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి 6 తారీఖున తెలంగాణ మంత్రివర్గ సమావేశమై ఇందుకు సంబంధించి నిర్వహించబోతున్నట్లు కేబినెట్ పలు కీలక అంశాలు చర్చలో తీసుకురాబోతున్నట్లు. ఇందులో ప్రధానంగా రైతు భరోసా, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇప్పటివరకు ఎంతవరకు కంప్లీట్ అయ్యాయి, ఏ దశలో ఉంది, దాంతోపాటు అలాగే బీసీలకు రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక ఈ మేరకు మార్చిలో ప్రత్యేక అసెంబ్లీ సమావేశం కూడా ఏర్పాటు చేయాలని చూస్తున్నారు కాబట్టి సో ఇక అలాగే రాష్ట్రంలో ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న వారికి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేపట్టాలని సీఎం అధికారులను ఆదేశాలు జారీ చేయడంతో ఎన్నికల కోడ్ కారణంగా పలు జిల్లాల్లో ఈ విషయం తర్జన భర్జన జరుగుతుంది. మార్చి 3వ తేదీతో ఎమ్మెల్సీ ఎన్నికలు ముగియనుంది. దీంతో కొత్త రేషన్ కార్డుల పంపిణీ కేబినెట్లో చర్చించే ఆస్కారం అయితే ఉందని ఇక మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ అయితే వినబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మీకు ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే మీ సేవల గడువు ఎటువంటిది లేదు కాబట్టి తప్పనిసరిగా అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు అని అప్డేట్ రావడం జరిగిందండి. మార్చి నెలకు సంబంధించి కొత్త రూల్స్ వచ్చాయి కదా, ఈ నెలలోనే బ్యాంకులకు 14 రోజులు పని చేయమన్నమాట. ఇదిగో ఫుల్ హాలిడేస్ లిస్ట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక 14 రోజులు చాలా వరకు అయితే ఉన్నాయి కాబట్టి 14 రోజులు బ్యాంక్ హాలిడేస్ చూసుకుని అయితే బ్యాంక్ పనులు ఏదైనా ఉన్నట్లయితే తప్పనిసరిగా వీలుని బట్టి బ్యాంకు పని దినాలు బట్టి అయితే చేసుకున్నట్లయితే పని అయితే కంప్లీట్ అవుతుందన్నమాట. సెలవులు కూడా లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి విద్యార్థులకు గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ఫిబ్రవరి నుంచి ఎండలు దంచి కొడుతున్నాయి. ఒంటి పూట బడులకు సంబంధించి వేసవి కాలంలో పాఠశాలలు ఒంటి పూట బడులకు నిర్వహిస్తున్నారు. ఇక ఫిబ్రవరిలోనే 30 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇక మార్చి నెలలో అయితే ఎండలు భారీగా విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ తరుణంలోనే ఇక ఏదైతే చాలా వరకు అయితే మనకు ఎండల దాటికి 11 గంటలు దాటి తర్వాత అడుగు పెట్టలేని పరిస్థితి అయితే చోటు చేసుకుంది. రోజు రోజుకు పెరిగిపోతుండటంతో అనారోగ్యాల బారిన పడే వడదెబ్బ తగిలే పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఎండల తీవ్రత ఉన్నందున స్కూల్లో విద్యార్థుల ఒంటిపూట బడుల విషయంలో ఆంధ్రప్రదేశ్ అయితే మార్చి 15 నుంచి ఒంటిపూట బడులు అయితే ప్రారంభించే అంశంపై దృష్టి పెడుతున్నారు. తెలంగాణలో మాత్రం చూసుకున్నట్లయితే ఇక 14, 15 తారీఖులో ఉండే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సేమ్ ఇక రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మార్చి 15 తారీఖు డెడ్ లైన్ విధించడం జరిగింది. వారు తప్పనిసరిగా ఇల్లు అనేది బేస్మెంట్ అనేది నిర్మించిన వారికి మాత్రమే ₹1,00,000 వారి ఖాతాలో డివిడి పద్ధతిలో జమ కావడం జరుగుతుంది. ఇంకోటి, ప్రభుత్వం చెప్పినట్లుగానే దాదాపు మార్చి నెల అయితే రావడం జరిగింది కదా. సో స్పీడప్ అయితే చేస్తుంది అనమాట. మార్చి 31 తారీఖు వరకు కొత్త వారితో పాటు ప్రభుత్వం అందరికీ అకౌంట్లో ఏదైతే సాగు చేస్తున్నారో వారికి టెక్నికల్ ఇష్యూ లేకుండా డబ్బులు అనేది జమ అవుతాయి. కాబట్టి రేపు కూడా మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి అన్నమాట. రాని వారు ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. కొత్త వారు కూడా మీ ఫోన్లోకి మెసేజ్ అయితే వస్తాయండి. ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. రైతు భరోసా సంబంధించి మీకు ఇన్ని ఎకరాల వరకు ఇంత డబ్బులు పడ్డాయని చెప్పేసి మెసేజ్ అయితే రావడం జరుగుతుందని చెప్పేసి అప్డేట్ అయితే అందిందనమాట.